జగన్ గారి పరిపాలన బాగానే ఉంది సార్ మాకు. మాకు అమ్మఒడి వచ్చింది, టైలరింగ్ చేదోడు వచ్చింది, తర్వాత ఇంటి స్థలం కూడా వచ్చింది. అన్ని విధాలుగా మాకు ఇంటికి వచ్చి వాలంటీర్ గారు వచ్చి చూసుకోవడం, మాకు దేనికి బయటకు వెళ్ళకుండా మాకు సులభంగా ఉందన్నమాట.
అంటే చేయూత ఎలా ఉన్నదమ్మా? చేయూత విషయంలోని అసలు అంటే అది ఏ విధంగా మీకు?
టైలరింగ్ మాకు అన్నీ మాకు వాలంటీర్ ఇంటికి వచ్చి చూసుకుంది సార్ మాకు.
హ్మ్.
మేము దేనికి బయటకు వెళ్ళదు అసలు. మేము మాకు క్యాస్ట్ విషయంలో కాదు, ఏవైనా ఇన్కమ్ సర్టిఫికేట్లు చేయించుకోవాలన్నా సరే మాకు వాలంటీర్ వచ్చి చేసింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో మాకు అసలు స్థలం ఇల్లు కానీ మాకు లేదు అసలైనా. అలాగే ఈయన వచ్చిన తర్వాత మాకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు సొంత ఇల్లు అనుకుంటూ వచ్చింది మాకు. మళ్ళీ ఈ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం. ఇలాంటి పథకాలు మాకు రావాలి, ఈ ప్రభుత్వం మాకు చక్కగా నడవాలి. వాలంటీర్లు వచ్చి మాకు ఇంటికి వచ్చి అన్ని సహాయాలు బాగానే చేస్తారు. అమ్మఒడి కూడా మాకు 4 విడతలు బాగానే వచ్చింది సార్ మాకు. గతంలో ఏ ప్రభుత్వం కూడా మాకు పిల్లలకి రాలేదు. ఈసారి 4 విడతలు వచ్చాయి మాకు అమ్మఒడి.
ఇప్పుడు అమ్మఒడి విషయంలోనే గతంలోనే అంటే ఫీజు కట్టాలి చాలా ఇబ్బంది పడేవారు కదా! సో, ఇప్పుడు అమ్మఒడి రావడం మీకు ఎలా అనిపిస్తుందమ్మా? అప్పుడు ఆర్థికంగా కొంచెం అంటే ఇబ్బంది పడేవారు.
కొద్ది పర్లేదు సార్ మాకు. బుక్స్కి వాటికి ఆ టైంకి ఆ బుక్స్ పనికొస్తున్నాయి పిల్లలకి. అలాగే అవి అమ్మఒడి పథకం రాగానే.
హ్మ్. హ్మ్. మరి చేయూత మీకు ఎలా ఉందమ్మా? ఇప్పుడు గతంలోనే అంటే ఇప్పుడు చిన్న వ్యాపారం చేయాలా?
చేయూత టైలరింగ్ లేదు సార్ మాకు. ఏ గతంలో ఏ ప్రభుత్వాలు రాలేదు మాకు. అసలు ఏ గతంలో ఏ ప్రభుత్వం కూడా మాకు ఒక రూపాయి అంటే తెలియదు మేమేని.
హ్మ్.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన తర్వాత మేము ఇది ఏమంటుందని ఈ పథకాలన్నీ మాకు వర్తిస్తున్నాయి అన్నమాట మాకు.
చేయూత ఉన్నారమ్మా?
టైలరింగ్ నాది బాగానే టైలరింగ్ అన్నమాట నాది. టైలరింగ్ బాగానే చేసుకుంటున్నానండి.
హ్మ్. అంటే ఇప్పుడు గతంలో అంటే ఇలా చిన్న వ్యాపారం చేయాలనుకుంటే చాలా ఇబ్బంది పడేవారు. అంటే ఆర్థికంగా ఉండేది కాదసలు.
మా డబ్బులు మా సొంత డబ్బులు మేమే పెట్టుకొని చేసుకునేవాళ్ళమి.
18,000 ఆ! 18,000 అనేది
లేదంటే అలాగా మూల పడి ఉండేవాళ్ళు అన్నమాట. కొంచెం ఏదైనా మాకు టైలరింగ్ చేసుకుంటున్నామంటే 10,000 వచ్చిందంటే మాకు అది కొంచెం ఎక్కువ వచ్చినట్టు. అది ఆ ఇచ్చిన కూడా మాకు ఉండాలి కదా. అలాంటిది ఈ ప్రభుత్వం మాకు ఇచ్చిందన్నమాట.
ఇప్పుడు ఆసరా ఎలా ఉన్నదమ్మా? ఆసరా విషయంలోని మహిళలు అంటే ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు?
ఆసరా అది కూడా మాకు రుణమాఫీ కదా, ఆ రుణమాఫీ బాగానే వచ్చింది సార్. అది 4 విడతలు వచ్చాయి.
సున్నా వడ్డీ విషయంలో గాని అసలు
సున్నా వడ్డీ డబ్బులు కూడా మాకు వచ్చాయి సార్ మాకు.
మరి ఇన్ని పథకాలు వచ్చాయి కదా! అసలు ఈ జగన్ గారు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారంటారు మీకు?
మా వరకు అయితే మాకు బాగా జరిగాయి సార్ మాకు
హ్మ్.
100% ఇది.
ఇప్పుడు సచివాలయం వ్యవస్థ ఎలా ఉన్నదమ్మా? ఇప్పుడు సచివాలయం గాని, వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉన్నదంటారు?
సచివాలయం ఇక్కడ మా ఏరియాలో అయితే మా వరకు బాగానే ఉంది సార్ మాకు.
హ్మ్. అంటే ఇప్పుడు గతంలో అంటే మీకేమైనా అవసరం ఉంటే అంటే ఇంటి పెద్ద చూసుకునే పరిస్థితి వచ్చేది.
మా వరకు సచివాలయం
కానీ ఈసారి మాత్రం ఈ మహిళలు అంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మీ దగ్గర రావడం వల్ల మీకు ఎలా అంటే సులభతరంగా మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
కొంచెం సులభంగా ఉంది సార్ మాకు. ప్రతిదీ ఇంటికి వచ్చి వాలంటీర్లు చూసుకుంటున్నారు. ఆ ప్రాబ్లంలో బయటికి వెళ్ళాలి ఇవన్నీ పెట్టుకోవాలని ప్రాబ్లం మాకు లేదు సార్ మాకు.
అంటే మీ పత్రాలు ఇంకేమైనా కావాలి? మీ సర్టిఫికేట్ విషయంలో ఎలా ఉన్నది? సర్టిఫికేట్లు గాని అంటే ఇప్పుడు చేయూత మిగతా విషయంలో కానీ ఎలా ఉందమ్మా పరిపాలన అన్నది?
అన్నీ బాగానే ఉన్నాయి సార్ మాకు.
హ్మ్.
అంటే కష్టమేం లేదు, ఇంకా సులభంగా జరుగుతున్నాయి. ఇంటికి వచ్చి వాలంటీర్లు చూసుకోవడం మాకు అది సులభంగా ఉంది సార్. మాకు అది తేడా అంటే మరి చెప్తున్నాను, గత ప్రభుత్వం ఒక రూపాయి మేమైతే తినలేదు మేము.
హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచే మేము మా లేడీస్కి చేతిలో డబ్బులు ఆడుతున్నాయంటే మాత్రం ఈ ప్రభుత్వమే సార్ మాకు. వైఎస్ఆర్ పథకాలు బట్టి ఇక్కడ వైద్యానికే కాదు విద్యకే కాదు అన్ని విధాలుగా బాగానే ఉంది ఇక్కడ. మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు వైద్యం విషయంలోని అంటే 5,00,000 ఉన్నదాన్ని 20,00,000 పెంచారు కదా! ఎలా ఉందండి?
మరి ఇప్పుడు పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే అందులో వెళ్ళడం కష్టం అది.
అవును.
కానీ హెల్త్ కార్డులే పెట్టడం వల్ల ప్రతిదీ ఆరోగ్యశ్రీ కార్డు వల్ల మనకి బాగానే ఉంది సార్ అది.
Please subscribe Dot News.